నమస్తే అన్న, welcome back Narendar natukolla form. మన నాటుకోళ్ళు పెంచే వాళ్ళు ప్రతి ఒక్క ఫామ్లలో మాత్రం నాటుకోళ్ళతో పాటు సీమకోళ్ళు కూడా పెంచుతూ ఉంటారు. సీమకోళ్ళ వల్ల చాలా మంది రైతులు ఇబ్బంది పడుతూ ఉంటారు. అది ఒక ఏజ్కి వచ్చినాక ఎగిరిపోతూ ఉంటుంది. అది ఎగిరిపోయినప్పుడు మనం ఏం చేయాలి, ఇంకోటి సీమకోళ్ళ వల్ల మనకి ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో కూడా నేను ఈ వీడియోలో మీకు చెప్తాను. నాటుకోళ్ళు పెంచే ప్రతి ఒక్క రైతుకు ఏమైతుంది, ప్రధానంగా మనకు వచ్చే ప్రాబ్లం ఏంటంటే ఫామ్లలో ఆ పాములు ఎట్లాంటి దాంట్లోకి వస్తాయంటే ఈ గుడ్లు నాటుకోళ్ళు అనేది గుడ్లు ఒకటే ప్లేస్లో పెట్టకుండా అక్కడక్కడ పెడతా ఉంటాయి కదా. అట్లా పెట్టినప్పుడు ఏమవుతుందంటే ఎక్కువ మొత్తంలో పాములు వచ్చే అవకాశం ఉంటుంది. మనం గుడ్లు టైం తీసుకోకపోవడం వల్ల, మనం ఆ టైంకు ఆ గుడ్లను చూసుకోకపోవడం వల్ల పాములు అనేది వస్తూ ఉంటుంది. మనం మ్యాక్సిమం ఫామ్ అనేది ఒక ఏరియాలో పెడుతున్నట్టు ఆల్మోస్ట్ ఒక పొలంలో పెడతా ఉంటాం. మామూలుగా ఊరు కొంచెం దూరంలో మనం గుట్ట దగ్గర ఏమో ఒక దగ్గర పెడతా ఉంటాము. అట్లా పెట్టినప్పుడు మనకి ఏమవుతుందంటే ఎక్కువ మొత్తంలో ఆ గుడ్ల పాములు అనేది అలవాటు అవుతూ ఉంటుంది. పాములతో పాటు మనకు ఈ వేస్టేజ్, మనకి ఏవైతే మన కోడి వేస్టేజ్ అనేది ఉంటుంది కదా, పేడ అనేది, ఆ పేడ కూడా మనకు పాము అనేది తింటూ ఉంటుంది. పాములు తింటూ ఉంటాయి, ఎలుకలు తింటూ ఉంటాయి. అట్లాంటివి మనకు ఫామ్లో కనబడుతూ ఉంటుంది. అట్లాంటి ప్రాబ్లం వచ్చినప్పుడు ఏమవుతుందంటే మనకు ఓ టైంలో మనం చూసుకోకపోతే మాత్రం గుడ్లు పెట్టిన కోళ్ళలో కూడా, పుదీనా కోళ్ళలో గుడ్లు తిని కూడా పాము అనేది వస్తూ ఉంటుంది. అట్లా వచ్చినప్పుడు మనకు ఇబ్బంది అవుతూ ఉంటుంది. మనకు తెలియక మనం ఆ కోడి ఉందా మంచిగా ఉందా లేదా అనేసి రోజు మనం పిల్లలు వచ్చినా కానీ చెక్ చేసి పోయినప్పుడు పాము వాళ్ళ కోడిని చంపేసి అలానే ఉంటా ఉంటుంది. అట్లాంటి ప్రాబ్లమ్స్ మనకు వస్తూ ఉంటుంది. అలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలనేసి మన ఫామ్లో ఏం చేస్తామంటే సీమకోళ్ళు అనేది పెడతా ఉంటాము. ఆ సీమకోళ్ళు పాముని ఏడంగా వచ్చిందంటే ఆ పాముని చూసుకొని అది మనం మెయిన్గా అట్టా మనకు మొత్తుకుంటా ఉంటుంది. దాన్ని చూసి పాము మెయిన్గా మనకు సౌండ్ చేస్తూ ఉంటుంది. ఏదైనా వచ్చిందంటే సీమకోడి అనేది ఒక్కసారి మొత్తుకుందంటే ఖచ్చితంగా అది దానికి ఏదైనా కనబడితేనే మొత్తుకుంటూ ఉంటుంది. అది ఒకటి. మామూలుగా చిన్న పాములు ఏదైనా ఉంటే మామూలుగా పాములలో కూడా రకాలు ఉంటాయి కదా. మనకు తాసుపాము అనేది ఉంటేనేమో మ్యాక్సిమం అనేది ఒర్లుతూ ఉంటుంది అంతే. మామూలుగా జరిపోతులు కానీ ఇంకేదైనా అంటే అంత అపాయం లేని పాములు అనేవి ఉంటాయి కదా, వాటిని వచ్చినప్పుడు టార్గెట్ చేసి చంపుతూ ఉంటాయి. చెట్టుక పాములు కానీ చిన్న నీరుగంటి పాములు కానీ ఇట్లాంటివి ఉంటాయి. అలాంటి పాములు అనేది డైరెక్ట్ చంపేస్తూ ఉంటాయి ఇవి. బట్ ఇంకా కొంచెం విషపూరితకు సంబంధించిన పాములు ఉంటాయి కదా, తాసు పాములు లాంటివి, అలాంటి పాములకు అయితే కొంచెం మొత్తుకుంటూ ఉంటుంది, మనకు సిగ్నల్ ఇస్తూ ఉంటుంది. అలాంటప్పుడు మనం కొంచెం చూసుకొని మనం అరే కోళ్ళు ఎందుకు మొత్తుకుంటున్న సీమ కోళ్ళు అనేసి మనం చూసుకుంటే మాత్రం ఆ ఏదైతే వస్తుందో దాన్ని మనం ఆపగలుగుతాం, మనం దాన్ని ఎక్కడో ఎక్కడో ఎలగొట్టగలుగుతాము. ఒకవేళ సీమకోళ్ళే ఫామ్లో లేకపోతే మాత్రం చాలా ఇబ్బంది అవుతూ ఉంటుంది. సీమకోళ్ళు మనం వీలైనంత వరకు ఏ ఒక్క నాటుకోళ్ళు పెంచే వాళ్ళకైనా సరే కానీ ఆవులు పెంచే వాళ్ళు, గొర్రెలు పెంచే వాళ్ళ ఫామ్లలో మాత్రం ఒక 90% అనేది సీమకోళ్ళు అని పెట్టుకుంటారు, దానికోసమనే పెంచుకుంటారు. ఈ పాములకు ఇట్లాంటివి ఏవి రాకుండా చూసుకోవడానికి సెక్యూరిటీగా బాగా ఉంటుంది. అది సీమకోడి వల్ల మనకు వచ్చే ప్రాబ్లమ్స్ ఎట్లా ఉంటూ ఉంటాయి అంటే, సీమకోడి అనేది ఒక ఏజ్కి వచ్చిన తర్వాత ఎగిరిపోయే తత్వం అనేది ఎక్కువగా ఉంటుంది అన్న. మెయిన్గా సీమకోడి నాటుకోళ్ళ కన్నా మనకు వెయిట్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. నాటుకోడి అనేది కేజీ నుంచి 2 కేజీలు 3 కేజీలు కూడా కొన్ని కోళ్ళు అవుతూ ఉంటాయి. బట్ సీమకోడి అనేది గుడ్లు పెట్టే ఏజ్ టైంకైనా కానీ అది కేజీ కేజీన్నర కన్నా ఎక్కువ పెరగదు. దానివల్ల ఏమవుతుందంటే అది ఎక్కువ మొత్తంలో ఎగరగలుగుతుంది. ఎగరడం వల్ల ఏమవుతుందంటే మనకు షెడ్ ఇప్పుడు ఈ షెడ్ కదా, ఈ షెడ్ పక్కపోటీ మనకు ఇట్లా చెట్లు కానీ ఉంటా ఉంటాయి మనకు.
బయట ఏ ఫామ్స్లో అయినా సరే చెట్లు ఉంటాయి కానీ మామూలుగా ఏమైనా ఉంటే చెట్ల మీద పండుకోనికి ఎక్కువ ఇష్టపడుతూ ఉంటుంది. చెట్ల మీద పడుకుంటూ ఉంటాయి. నైట్ చెట్లకు అనేది అసలు పోవు. అదేవిధంగా ఈ ఫెన్సింగ్ మనకు 12 ఫీట్ల ఫెన్సింగ్ అనేది మనం మన ఫామ్ అనేది వేసుకున్నాం కదా, ఈ 12 ఫీట్ల ఫెన్సింగ్ కూడా దుంకేసి వెళ్ళిపోతూ ఉంటుంది. అట్లా వెళ్ళినప్పుడు వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటంటే అవి సీమ కూడా అనేది అవతల దుంకిన తర్వాత ఏదైనా కుక్క లాంటిది కానీ ఏదైనా వచ్చి కూడా తినేసి వెళ్ళిపోతూ ఉంటుంది. లేదు ఇంకా వాటికి ఇంకా బయట తిరిగి అలవాటు ఎక్కువగా ఉంటే మాత్రం ఎక్కడో ఎగిరిపోతూ ఉంటాయి, ఇంకా రావు, ఫామ్లోకి రావు. అలాంటి ప్రాబ్లం వల్ల చాలామంది సీమ కోళ్ళు అనేది పోగొట్టుకుంటూ ఉన్నారు. ఫామ్లో ఒక 2 నెలలు 3 నెలలు పెంచుకొని 3 నెలల తర్వాత ఆటోమేటిక్గా ఎగిరిపోయే షెడ్లలో మస్తు ఉన్నాయి అట్లాంటివి. దానివల్లనే సీమ కోళ్ళు ఎగిరిపోతున్నాయి అన్న, ఏం చేయాలి ఏం చేయాలని చాలామంది అడుగుతూ ఉన్నారు. దానికోసం ఈరోజు వీడియో తీస్తున్నాను. సీమ కోడికి అటు ఎగిరినప్పుడు మనం ఏం చేయాలో నీకు ఇప్పుడు చూపిస్తాను. మనకు సీమ కోడి ఒకటే మనకు ప్రాబ్లం అని అనిపిస్తూ ఉంటుంది అన్న. టర్కీ కోడి కదా ఇది, ఇక్కడ టర్కీ కోడి ఇది. ఈ టర్కీ కోడి కూడా ఎగురుతూ ఉంటుంది. బట్ అది ఒక ఏజ్కి వచ్చిన తర్వాత హెవీ బాడీ అవుతూ ఉంటుంది. అది 8 కేజీలు 7 కేజీలు 10 కేజీలు కూడా కొన్ని ఉంటాయి. అట్లా అయినప్పుడు ఆ వెయిట్ అనేది ఆ రెక్కలు ఎంత పెద్దగా ఉన్నా కానీ అది ఎగరలేదు, ఎగిరినా కానీ కింద పడుతూ ఉంటుంది. బట్ మన ఫామ్లలో మెయిన్ ప్రాబ్లం అంటే వచ్చేది నాటుకోళ్ళ ఫామ్లలో మెయిన్ సీమకోళ్ళ వల్లనే. సీమకోళ్ళకు ఆ రెక్కల శాతం అనేది ఎలుపుగా ఉంటా ఉంటుంది. ఇంకో విధంగా వెయిట్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. నీకు బాతులు అనేది నీకు ఎగరడానికి రాదు. తర్వాత టర్కీ కోళ్ళు అనేది ఎగిరినా కానీ కింద పడుతూ ఉంటుంది. ఆ నాటుకోడి మనకు మనం అలవాటు చేసుకున్న దాన్ని బట్టి ఫెన్సింగ్ దాటి 12 ఫీట్ల అయితే అసలు పోదు. అది కూడా 2-2.5 కేజీలు అయితే ఉంటుంది కదా. అట్లా అయినప్పుడు అది కూడా ఏం పోదు. మనకి మన ఫామ్లో ఉన్న కోళ్ళు ఇట్లా ఉంటాయి. హెవీ బాడీ మీద ఉన్నప్పుడు మనకు ఖచ్చితంగా ఇట్లా ఉంటాయి. ఇట్లా పెట్టెలు కూడా మనకు 2-2.5 కేజీలు ఉంటాయి. ఈ రెక్కలు ఎంత వెళ్ళిపోయినా కానీ ఎగరవు. ఇట్లా రెక్కలు ఎంత వెళ్ళిపోయినా కానీ ఎగరవు. బట్ సీమకోళ్ళే ప్రాబ్లం వస్తూ ఉంటుంది. సీమకోళ్ళు అట్లా ఎగిరినప్పుడు మనం తీసుకున్న జాగ్రత్తలు అది కూడా ఏ నెలలు తీసుకోవాలంటే మనకు పుట్టిన తర్వాత నెల నుంచి కూడా స్టార్ట్ అవుతూ ఉంటుంది సీమకోళ్ళు అలా ఎగిరిపోయేటివి. చాలా చాలా మంది ఏం చేస్తారంటే రోడ్ల మీద పిల్లలు తెస్తూ ఉంటాయి కదా, తమిళనాడు సేలం నుంచి వచ్చే కోళ్ళని. ఆ పిల్లలను తెచ్చుకొని ఒక్కొక్క పిల్ల 200 250 పెట్టి తీసుకొచ్చుకుంటారు. తీసుకొచ్చుకున్న తర్వాత ఒక నెల నెల 15 రోజులు మేపుతారు. అంటే మామూలు షెడ్ దగ్గర ఆవుల షెడ్ కానీ కోళ్ళ షెడ్ కానీ వదిలేసుకొని పెంచుతూ ఉంటారు. అది పెంచిన తర్వాత సడన్గా ఎగిరిపోతూ ఉంటుంది. ఫెన్సింగ్ ఉండకపోవడం వల్ల అది రోజు ఫ్రీగా దూరం తిరిగి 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 అలవాటు అట్నే వెళ్ళిపోతూ ఉంటుంది. కుక్కలు పట్టి చంపేస్తూ ఉంటాయి. అట్లా మనకు ఎప్పుడు చూసినా సరే కానీ మనకు ఒక ఏజ్కి వచ్చిన తర్వాత కోడి నిలబడాలంటే మాత్రం మనం చేయాల్సింది ఏంటంటే ముందుగా నేను చూపిస్తాను చూడు. ఇందులో ఉన్నాయి సీమకోళ్ళు, మన ఫామ్లో ఉన్న సీమకోళ్ళు ఇవి. మనకు ప్రజెంట్ కొన్ని మాత్రమే ఉన్నాయి, ఇంతకుముందు ఎక్కువ ఉండే. ఇది సీమకోడేనా? సీమకోడి మనకు ఆల్మోస్ట్ ఇది ఉంటుంది ఒక 3-5 నెలల దాకా ఉంటుంది అనేది. ఇంకా ఒక నెల నెల 15 రోజులు అయితే గుడ్లు పెడతా ఉంటారు. సేమ్ ఇది కూడా 7 నుంచి 8 నెలల గుడ్లు స్టార్ట్ అవుతాయి. ఇది సీమకోడి. ఇది మనకు పుట్టినప్పుడే పుట్టిన తర్వాత 1 మంత్లో మనం దీనికి ఒకసారి రెక్కలు అనేది కట్ చేసుకున్నాము. తర్వాత సెకండ్ మంత్లో ఒకసారి కట్ చేసుకున్నాము. ఇది థర్డ్ మంత్ కదా, థర్డ్ మంత్లో ఇప్పుడు నేను ఇది కట్ చేసుకుంటున్నా. సారీ, థర్డ్ మంత్ కాదు, ఇది ఫోర్త్.
ఇది ఫిఫ్త్ మంత్, ఇది ఫిఫ్త్ మంత్లో ఇది. ఇప్పుడు కూడా ఇవి ఎగురుతూ ఉన్నాయి. లాస్ట్ మంత్ కట్ చేయలేదు, దానివల్ల వెళ్ళిపోయినాయి రెక్కలు. దీనివల్ల ఊక బయటకు వెళ్ళిపోతూ ఉన్నాయి. వీటిని మనం ఏం చేయాలంటే, ఇది ఎగరకుండా ఏం చేయాలంటే, ఇవి ఉన్నాయి కదా రెక్కలు, ఈ రెక్కలు ఇట్లా పట్టుకొని, ఈ రెక్కలు ఇప్పుడు సమ్మరే కదా, సమ్మర్ కాబట్టి మనము మొత్తం కట్ చేసుకున్న ప్రాబ్లం అనేది ఏమి ఉండదు. మనకు వేసవి కాలం కానీ ఈ వానాకాలంలో ఏంటంటే జర చలిగాలు ఎక్కువ ఉంటాయి, అప్పుడు జర ప్రాబ్లం అనేది ఉంటుంది. బట్ ఇప్పుడు మాత్రం అవసరం లేదు, మనకు వీలైనంత వరకు కట్ చేసుకోవచ్చు. ఇట్లా ఇట్లా కట్ చేసుకోవాలి. ఇట్లా కట్ చేసుకోవాలి. ఇట్లా కట్ చేసుకోవడం వల్ల కోడి అనేది ఎగరదు, దానికి రెక్కలు అనేది మనకు ఎగిరే శాతం ఉండదు. ఇట్లా రెక్కలు మరీ ఎంత చిన్నగా కాకుండా అంత పెద్దగా కాకుండా మీడియం కట్ చేసుకోవాలి. ఇట్లా కట్ చేసుకోవడం వల్ల అది ఎగరదు, ఎగిరినా కానీ కింద పడుతూ ఉంటుంది. ఎక్కువ మొత్తంలో ఎగరదు, ఎగిరినా కానీ ఒక 5 ఫీట్లు 6 ఫీట్లు ఎగిరినా కానీ కింద పడుతూ ఉంటుంది. అట్లా మనం ప్రతి కోడిని అట్లా కట్ చేసుకోవాలి. నేను మిగతా కూడా కట్ చేసి చూపిస్తాను. ఇది కూడా ఇట్లా కట్ చేసుకోవడం వల్ల పత్తి ఇది కూడా కట్ చేసుకునేది కూడా మనం ఫస్ట్ నెల తెచ్చినాక 1 మంత్కి ఒకసారి కట్ చేయాలి, వెదర్ని బట్టి, అంటే వాతావరణం బట్టి. వాతావరణం అంటే జర చలిగాలి ఎక్కువ ఉన్నప్పుడు కొంచెం కొనలు మాత్రమే కట్ చేస్తూ ఉండాలి. చలి తక్కువ ఉన్నప్పుడు ఎండాకాలం మాత్రం మొత్తం కట్ చేసుకున్నా నో ప్రాబ్లం. ఇవి ముట్టుకొని కూడా మనుషులు ముట్టుకొని అసలు. చాలా మందికి ఈ రెక్కలు కట్ చేయకపోవడం వల్ల చాలా ఫామ్లలో ఈ సీమకోళ్ళు అనేది ఎక్కడెక్కడికో ఎగిరిపోతూ ఉంటాయి. దానివల్ల సీమకోళ్ళకి ఏం చేయాలన్నా ఎగిరిపోకుండా చిన్నపిల్లలు తెస్తేనే మంచిగా బతకవచ్చు, మన ప్లేస్కి అలవాటు అయి ఉంటాయి అనేసి చిన్నపిల్లలు తెచ్చుకోవాలి. పెద్ద తెచ్చుకుంటే మనకు అలవాటు అయితే కావాలనేసి చాలా మంది అనుకుంటూ ఉంటారు. పెద్ద కోళ్ళు అయినా చిన్న కోళ్ళు అయినా సరే చేయాల్సినది ఇదే. చిన్నపిల్లలు తెచ్చుకున్నా సరే కానీ ఒక ఏజ్కి వచ్చినా ఖచ్చితంగా ఎగిరిపోతూ ఉంటుంది. ఇట్లా రెక్కలు మాత్రం ఖచ్చితంగా కట్ చేసుకోవాలన్నా, ఈ రెక్కలు కట్ చేసుకోకపోతే మాత్రం మనకైతే ఇది అనేది ఉండదు. ఇది ఎంత అలవాటైనా సరే కానీ ఏదో ఒక టైంలో మాత్రం ఎగిరిపోయే అవకాశాలు అయితే మనకు అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా వీలైనంత వరకు అయితే మనం ప్రతి నెలకు కాకుండా ఒక 2 నెలలకు 45 రోజులకు ఒకసారి అయితే ఇట్లా కట్ చేసుకోవాలి. ఇట్లా కట్ చేసుకోవడం వల్ల మనకు ఈ రెక్కలు అనేది పెరగకపోవడం వల్ల ఒక 6 మంత్స్ దాకా కట్ చేయడం వల్ల అది ఇంకా ఎగరలేదు అనేసి ఒకటి అనిపించి అది ఎగరదు. మనం స్టార్టింగ్లోనే మనం కట్ చేయకుండా ఉన్న వరకల్లా ఇంకా అది మొత్తమే ఇంకా ఎగురు అలవాటు ఏంటంటే అది మరవదు. మరవకపోవడం వల్ల ఎప్పుడు ఎగురుతూనే ఉంటుంది. అది ఎంత పెద్దగా కానీ ఎగురుతూ ఉంటుంది. ఇట్లా ఒక 45 రోజులకు 2 నెలలకు ఒకసారి కట్ చేసుకోవడం వల్ల నీకు ఇట్లా ఇది ఎగరదు ఇంకా కోడి అనేది. అట్లా ఎగరకపోవడం వల్ల ఇంకో కొంచెం ఏజ్ వచ్చినాక గుడ్లు పెట్టిన తర్వాత ఇక పిల్లలు వేసుకొని తిరుగుతూ ఉంటుంది. ఇవి కూడా పొదుగుతూ ఉంటాయి, పిల్లలు తీస్తూ ఉంటాయి, బయటకు వచ్చి బాగా పెడతా ఉంటాయి. ఒక ప్లేస్లో పెడతా ఉంటే మనం ఆ గుడ్డు అనేది కదిలేకపోతే మాత్రం మన పిల్లలు వస్తూ ఉంటుంది. ఇట్లా 40-45 రోజులలో మనకు ఆ పిల్లలు అనేది వస్తూ ఉంటుంది అన్న కోడికి వేసుకుంటే దాని పిల్లలు కూడా. ఇది కూడా 45 నుంచి 48 రోజులలో మనకు పిల్లలు రెడీ అవుతూ ఉంటుంది, వస్తూ ఉంటుంది. నాటుకోడితో పోల్చుకుంటే సీమకోడి పిల్ల అనేది కొంచెం ఇమ్యూనిటీ పవర్ అనేది ఎక్కువనే ఉంటుంది. చూడడానికి అట్నే అనిపిస్తుంది కానీ మంచి ఇమ్యూనిటీ పవర్తో ఎక్కువనే ఉంటుంది. ఖచ్చితంగా నాటుకోళ్ళు పెంచే వాళ్ళు మాత్రం షెడ్లలో మాత్రం ఒక 5 నుంచి ఒక 10 మాత్రం సీమకోళ్ళు ఖచ్చితంగా ఉండాలి. మనకు ఏ టైంలో ఎప్పుడు వచ్చే ఏమొచ్చే తెలియదు. ఖచ్చితంగా సీమకోళ్ళు అయితే ఉంచుకోవాలి ఫామ్లలో. ఎగిరిపోకుండా మాత్రం ఇదే ప్రాబ్లం మనకు సొల్యూషన్ అనేది ఇదే. నువ్వు ఎన్ని మెడిసిన్ వేసినా, ఎంత మంచి ఫిట్ పెట్టినా, ఎంత అలవాటు చేసుకున్నా కానీ అది మాత్రం ఎగురుతూనే ఉంటుంది. దానికి మాత్రం మనం చేయాల్సింది అంటే కత్తెరతో కట్ చేయాలంతే. కట్ చేస్తే మాత్రం మనకు ఉంటాయి, ఎప్పుడు ఉంటాయి. ఇలాంటి వీడియోలు మీకు నచ్చితే మాత్రం మన Narendra natukolla farm please like and share and subscribe.